ఒకప్పుడు దేవేంద్రుడు లక్ష్మీదేవిని దర్శనం చేసి స్తోత్రం చేశాడు చేసినప్పుడు ఆవిడ నేను ఎక్కడెక్కడ ఉంటానో తెలుసా అని తాను ఎన్ని చోట్ల ఎన్ని రూపాలతో ఉంటుందో చూపించింది చూపించినప్పుడు కైలాసే పార్వతీత్వం చీరోధే సింధు కన్యక స్వర్గీచ స్వర్గలక్ష్మిస్తం మర్చ లక్ష్మీశ్చూతలే వైకుంఠే చ మహాలక్ష్మి దేవదేవి సరస్వతి గంగాచ తులసీత్వం చ సావిత్రి బ్రహ్మలోకగా కృష్ణ ప్రాణాధిదీవీత్వం గోలూకేర్ అధికస్వయ రాసే రాసేశ్వరీత బృందా బృందావని బృందావనే ప్రియాత్వం భాండీరే చంద్రా చందనకాననే విరజా చంపకవనే శతశృంగీ సుందరి పద్మావతి పద్మవనే మాలతి మాలతీవనే కదంబమాలా త్వే కదంబ కననీ రాజ్యలక్ష్మీ రాజగేహే గృహలక్ష్మి గృహే గృహే ఇుక్ దేవతనయోమస్త రుర్ద్రువదనా శుష్కంఠో తాలూకాణ్యం దేవ శుభం ఎప్పటే ప్రాతురుద్ధాయ సవైస్సర్వం లభేత్ర అభార్యో భార్యాం వినీత వసుతీ సుశీలాం సుందరీం రమ్యాం అతిసు పుత్ర పౌత్రవతీ శుద్ధా కులజాం కోమలాం వరాం అపుత్రో పుత్రం వైష్ణవం చిరజీవినం పరమైశ్వర్యయుక్తం చ విద్యావంతం యశస్వినం భ్రష్టరాజ్యో భ్రష్ట భ్రష్టశ్రీ లభతే లభేత్ భ్రష్టశ్రీ లభతే శ్రీయం అని తనకి ఫలశ్రుతి కూడా చెప్పాడు ఇంద్రుడు ఈ స్తోత్రం లక్ష్మిని ఉద్దేశించి చదివింది కాబట్టి పెళ్లి కాని మగపిల్లలు ఎవరైనా ఈ స్తోత్రాన్ని నియమంగా అమ్మవారి దగ్గర చదివితే అతనికి భార్యగా ఎవరు రావాలి ఎక్కడో లక్ష్మీదేవి పుట్టివాడు నారాయణుడు కావాలి కాబట్టి ఎటువంటి పిల్ల భార్యగా వస్తుంది అంటే ఆమె సుశీలాం సుందరీం రమ్యాం అతి సుప్రియవాదినీ పుత్ర పౌత్రవతీం శుద్ధాం కులజాం కోమలాం వరాం ఆమె సుశీల మంచి నడవడి కలిగినటువంటిది చక్కగా మాట్లాడేటటువంటిది పుత్రుల్ని పౌత్రుల్ని పొందేది ఆ భర్త యొక్క ఆయుర్దాయాన్ని నిలబెట్టగలిగినటువంటి నడవడి కలిగినటువంటిది మహాపతివ్రత అటువంటి స్త్రీ భార్యగా లభిస్తుంది